హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. ఏ వ్యక్తికైనా జీవితంలో అహంకారం, ఈగో ఉన్న చోట్ల ప్రేమలు, స్నేహాలు, ఆనందాలు, బంధాలు అనేవి అస్సలు ఉండవు. ఈ జీవితం శాశ్వతం కాదు కాబట్టి ఎన్ని సమస్యలు ఉన్నా నవ్వుతూ నవ్విస్తూ ఆనందంగా ఉండడం మనిషి లక్షణం. అయితే కొందరు స్త్రీలు కొన్ని కొన్ని తప్పులు చేయవచ్చు. అందులో పరాయి మగవాళ్లతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కూడా ఒకటి. ఇలాంటి తప్పుడు పనులు ఎందుకు చేస్తున్నారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒక స్త్రీ పరాయి పురుషునితో అక్రమ సంబంధం పెట్టుకునేది ముఖ్యంగా మూడు విషయాలలో. వీటి గురించి ఎన్నో పుస్తకాలలో, ఎన్నో పరిశోధనల్లో పెద్ద పెద్ద మేధావులు తేల్చి చెప్పారు. ఒకటి, కొంతమంది స్త్రీలకు తన భర్తతో సంభోగం సుఖంలో తృప్తి కలగనప్పుడు, తనకు నచ్చిన విధంగా కావాల్సినంత సంభోగాన్ని అందించనప్పుడు ఇలా పరాయి పురుషులతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. తమ భార్యలకు ఇష్టమైన పద్ధతిలో సంభోగాన్ని చేయకపోవడం, భార్యతో సంబంధం లేకుండా తనకు నచ్చిన పద్ధతిలో సంభోగాన్ని చేస్తూ త్వరగా ఆ కార్యాన్ని ముగించడం కొంతమంది స్త్రీలకు నచ్చదు. తన సుఖం తాను చూసుకొని తన భార్య సుఖాన్ని అస్సలు పట్టించుకోకుండా, తను ఏం కోరుకుంటుందో, ఎలాంటి భంగిమను కోరుకుంటుందో అస్సలు తెలుసుకోకుండా తనకు నచ్చిన ధోరణిలో పని కానిచ్చుకొని ముగించేస్తుంటారు. కొంతమంది పురుషులు ఎక్కువ రోజులు తమ భార్యలను సంభోగానికి దూరంగా పెడుతూ ఉంటారు. అది వాళ్లకు పరాయి స్త్రీలతో ఉన్న మోజు కావచ్చు, లేదా భార్య అంటే అయిష్టత కావచ్చు. ఏది ఏమైనా తమ భర్త ఇలాంటి పనులు చేయడం వల్ల, తనపై అయిష్టతను చూపడం వల్ల తనకు కలిగే కోరికలను చంపుకొని కొన్ని రోజులు అతనితో గడిపినా, రోజులు గడిచే కొద్దీ తనపై ఏ మగాడైనా కాస్త ప్రేమను చూపించినా తను అతనికి, అతని ప్రేమకు దాసోహం అవుతుంది. అంతేకాకుండా ఆ ప్రేమ కాస్త రాను రాను అక్రమ సంబంధానికి దారితీస్తుంది. ఇంకొందరు తమ ఇంట్లో ఉన్న భార్య మీద అస్సలు ప్రేమాభిమానాలను చూపించరు. అది కాకుండా ఆమెను చీటికి మాటికి ఏదో ఒక రకంగా అవమానిస్తూ ఉంటారు. సూటిపోటి మాటలు అనడం, పరాయి మగవాళ్ళతో మాట్లాడితే వాళ్లతో రంకు అంటగట్టడం, వారితో పదే పదే వాదనకు దిగడం, స్త్రీ మీద చెయ్యి చేసుకోవడం చేస్తుంటారు. ప్రేమానురాగాలు పంచకపోయినా, తనను మనిషిలా చూడకపోయినా సహిస్తారు. కానీ పరాయి వ్యక్తులతో మాట్లాడినంత మాత్రాన సంబంధాలు అంటగడుతుంటే ఏ స్త్రీలైనా నరకం చూస్తుంటారు. చేయని తప్పుకు నిందలు భరించలేక, ఇలాంటి అవమానాలు తట్టుకోలేక, చేసేదేమీ లేక తన భర్త మీద ఉన్న కోపంతో పరాయి పురుషులతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. మూడవది, మరికొందరు స్త్రీలు తమ భర్త సంపాదన తక్కువగా ఉందని, కనీసం తనకు అవసరమైన వస్తువులు కొనివ్వడం లేదని పరాయి వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. తమ భర్త చేతగాని వాడై ఏ పని చేయకుండా తిని తిరగడం చేస్తున్నప్పుడు ప్రతి చిన్నదానికి భార్యను డబ్బులు అడగడం, ఇవ్వలేకపోతే కొట్టడం చేస్తుంటారు.
ఇల్లు గడవక, తన అవసరాలకు డబ్బులు లేక, తన పిల్లల్ని పోషించలేక కొందరు స్త్రీలు పరాయి వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి చెడు పనులు ఏ స్త్రీ కూడా చేయడానికి ఇష్టపడదు. కానీ తమ పరిస్థితుల వల్ల, తమ భర్త అసమర్థత వల్ల ఇలాంటి తప్పుడు పనులు చేస్తూ ఉంటారు. ఏ స్త్రీ అయినా తప్పు చేసిందంటే దాని వెనుక బలమైన కారణం ఉండవచ్చు. కేవలం తాను చేసే తప్పును తప్పు పట్టకుండా తను ఏ పరిస్థితిలో చేసిందో, ఎందుకు చేసిందో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాని నోరు ఉంది కదా అని స్త్రీల మీద అభాండాలు వేయరాదు. కళ్ళతో చూసినవన్నీ నిజాలు కావు. కాబట్టి స్త్రీలను గౌరవించండి. తన పర్సనల్ లైఫ్తో మనకు అవసరం లేదు. తన కష్టాలు తనవి, తన బాధలు తనవి. కావాలని ఏ ఆడది తప్పుడు పనులకు మొగ్గు చూపదు. తన కర్మలో ఏది రాసి ఉంటే అది జరుగుతుంది. కర్మ నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.